మహాకవి జాషువా పద్యరచన కల్లూరి ప్రభాకరచారి, పద్యగానం Dr.Talari Dhakanna. విశ్వనరుడవీవు విశ్వంబు మేల్కొల్ప విప్లవించితివయ్య వీరమూర్తి. గబ్బిలమ్మును గూర్చి కైలాసమున కంపి బాధ తెల్పితివయ్య భవ్యమూర్తి. కవనాయుధము చేత కష్టంబులను బాపి జయము గూర్చితివయ్య సాధుమూర్తి. ఖండకావ్యంబులు ఖండాంతరములందు ప్రకటించినవయ్య ప్రాజ్ఞమూర్తి. దళిత పుత్రుడనుచు దరిజేరనీయక, దళిత పుత్రుడనుచు దరిజేరనీయక, పరిహసింపనీవు భంగపడక. నిల్చినావు నీవు నిండు ధైర్యముతోడ, నిల్చినావు నీవు నిండు ధైర్యముతోడ, నీ యశంబు కీర్తనీయమయ్యా, నీ యశంబు కీర్తనీయమయ్యా. ఆ ఆ ఆ.